నేను వంటగది కిచెను, అదే కిచెను ఎలాగుందని చూపిస్తాను. తర్వాత క్లియర్ చేసేసి నీట్గాను చేస్తానండి. ఎందుకంటే మార్నింగ్ పూజ చేసుకున్నాను కదా, ఇది నైట్కి అండి తీస్తున్నాను వీడియో. నైట్కి చూడండి, నా కిచెన్ ఎలాగయిందో చూడండి, చూపిస్తాను డైరెక్ట్గా మీకు. స్టవ్ అయితే వచ్చిన రోజే కడిగేసుకున్నాను, నీట్గా ఉంది. వెళ్ళే రోజు మళ్ళీ నేను స్టవ్ కడుగుతాను, చూపియనులేండి, చాలాసార్లు స్టవ్ కడగడం చూపించాను. ఇప్పుడు మన కిచెన్కి వచ్చేద్దాం. ఇగో చూడండి, టీయా, ఈవినింగ్ టీ పెట్టుకున్నాను. నైట్కి భోజనం అయింది. ఆ పెరుగు ప్యాకెట్ వేసుకొని, ఒట్టి రైస్ వేసుకొని పెరుగు ప్యాకెట్ వేసుకొని నైట్కి తిన్నాను. పగలంతా ఉపవాసం కదా, పూజ చేసుకున్నాను. నైట్కి కొద్దిగా వేడి చేసిందని కొద్దిగా పెరుగన్నం తిన్నాను. ఇదిగోండి, మనం సేమియా పాయసం అదే దేవుడికి నైవేద్యం చేశాను కదా, అది అయిపోయింది. వాటర్ బాటిల్, ఇది వాటర్ బాటిల్, పెరుగు ప్యాకెట్ ఇంకొకటి, ఇది బూందీ, అది పాలు మరబెట్టుకున్నాను కదా, పాలు తప్పేలా. ఇది అది గ్లాసు వాటర్ తాగేది. ఇలాగ మన కిచెను ఇలాగ ఉందన్నమాట. దీన్ని మనం నీట్గా తయారు చేసి, ఇలా నీట్గా అంటే ఇలాగ కాదు, అంత నీట్గా తయారు చేసి డోరు వేసాను. ఎందుకంటే నైట్ అయిపోయింది కదా, డోరు అవతల పెరట్ డోరు వేసాను. ఈ కిచెన్ని నీట్గా మనం తయారు చేసుకోవాలి, సరేనండి. నేను పాత్రలన్నీ తోముకుంటున్నానండి. ఇదే వాడతాను నేను. మీరేం వాడుతున్నారో చెప్పండి కొద్దిగా. సోప్ పెడతారా, ఇంకేం పెడతారా? నేనైతే ఇప్పుడు అదే వాడతానండి. అది వాడితే చాలా బాగా వచ్చేస్తాయి అన్నీ. మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలా. నైట్కి నేను అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటారా, నైట్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ మన పని తగ్గుతుంది. నెక్స్ట్ మార్నింగ్కి ఆ ఎంగిలి పాత్రలు ఉంటే చికాకుగా తగులుతూ ఉంటుంది మనకి. ఏదో లేట్గా ఎవరైనా తింటే ఒక అంశం ఉంటే పర్వాలేదు, కానీ ఒకవేళ ఎవరైనా లేట్గా ఉంటారు కదండి, అలాంటప్పుడు కంచం ఉండిపోయింది అనుకోండి, మనం అంటే కంచం అంటే ప్లేటు ఉండిపోతే వదిలేసినా పర్వాలేదు, కానీ మనం ఇవన్నీ గలీజ్గా ఉంచుకుంటే బాగోదు. నేనైతే ఇలాగే తోమేసుకుంటాను అన్నీ. వాటర్ ఎక్కువ పాడు చేయకూడదు. మనం కడిగేటప్పుడే వాటర్ని చక్కగాను నీట్గాను చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళంతా పూజ ఇవి అయిపోయేవి. ఇవి నైట్కి ఇలా చేస్తున్నాను. భోజనం అంతా అయిపోయాక నేను ఇప్పుడు తోముతున్నాను. చల్లగా వచ్చింది చూసారా, నీట్గానే కనిపిస్తుందా? అదిగో. మనం కొద్దిగా పెడితే చాలు. మొత్తం నేను తోమేసి చూపిస్తానండి. మొత్తం తోమేసి ఇప్పుడు కిచెన్ ప్లాట్ఫారం కడుగుతున్నానండి. చూపిస్తాను మీకు గిన్నెలు తోమాను, తోమివి నీట్గా చేసేసుకుంటే ఒక మార్నింగ్ బాగుంటుంది కదా. అంతా మార్నింగ్కి నీట్గా ఉంటుంది. సింక్ కూడా అలా మనం తోమేసుకుంటే అయిపోద్ది. ఓకేనండి, సింక్ కూడా తోమేశాను.
పెయింట్లు వేస్తారు దీని మీద. అప్పుడే తుడిసిస్తే పెయింట్లు వేసినప్పుడేనే నీట్గా ఉంటుంది, తుడలకుంటుంది, పట్టేస్తుంది ఎక్కడికక్కడ. సింక్ కూడా అయిపోయింది, చూపిస్తాను రండి. సింక్ కూడా కడిగేసాను, చూపిస్తాను. తర్వాత ఏంటంటే గిన్నెలు కూడా తోమేసుకున్నాను, చూపిస్తాను. ఓకేనండి. వంటగది మీకు చూపిస్తానండి. నేనైతే గ్యాస్ పొయ్య నేను క్లీన్ చేసుకోలేదు, ఎందుకంటే వచ్చిన రోజే నేను క్లీన్ చేసుకున్నాను కాబట్టి. ఇవాళ శుక్రవారం కదా, చేయకూడదని నేను చేయలేదండి. ఇదిగోండి, ఆయనే క్లీన్గా చేశాను కాబట్టి దీని మీద ఏటి వండలేదు కదా, ఒక్క పాయసం చేశాను. అందుకనే మరి నేను ఇప్పుడు ఏం చేయలేదు. వెళ్ళేటప్పుడు నేను క్లీన్ చేసుకుంటానండి మళ్ళీను. ఇదిగోండి మన ప్లాట్ఫారం, కిచెన్ ప్లాట్ఫారం క్లియర్ అయిపోయింది, క్లీన్గా అయిపోయింది. ఈ వడపప్పు బెల్లం ప్రసాదం అవి పెట్టాను కదండి, ఆ రెండు ప్లేట్లు అంటే మూల పెట్టిన కావండి, అవి తీసాను బయటికి, పెద్ద దీనిలో పెట్టేసాను, అవి తోమేశాను ఇంకెందుకని చెప్పేసి. ఇదిగోండి మన ప్లాట్ఫారం కిచెన్. ఇదిగోండి మన గిన్నెలు తోమేసుకున్నాను, బుట్టలో పెట్టేసుకున్నానండి. ఇందులో అయితే వాటర్ అంతా ఇదైపోయి ఇగో కిచెన్లోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ పెట్టుకుంటే ఈ చివరిలో పెట్టుకున్నాను అనుకోండి, కింద వాటరు, ఈ గిన్నెల్లో వాటర్ ఉన్నది కింద నుంచి ఇలాగా ఇలాగ వచ్చేస్తుంది. ఇదిగోండి సింక్ కూడా క్లీన్ చేసేసుకున్నాను చూడండి, ఎంత బాగా చేసుకున్నాను క్లీన్. సింక్ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇదిగోండి ఈ గోడలు కూడా వాటర్తోనే శుభ్రంగాను లిక్విడ్ వేసి కడిగేసుకున్నానండి. ఇదిగోండి ప్లాట్ఫామ్ అంతాను ఇదిగోండి ఓవరాల్గా చూపిస్తాను. నీట్గా అయిపోయింది కదండి, పర్వాలేదు కదా. రేపు మార్నింగ్ ఏం చేస్తాననేది మీకు నేను చూపిస్తాను. ఈవేళ నైట్ అన్నీ ఈవేళ క్లీన్ చేసాను, రేపు మార్నింగ్ అనేది మీకు ఏంటనేది నేను చూపిస్తానండి. సరేనండి, ఓకేనండి. రండి చూడండి ఈవేళ పూజ. ఇదిగోండి ఈవేళ ఇలా చేశానండి. జామకాయలు చిన్నవి ఏవో ఒకటి పల్లెటూరులో అయినా ఏవైనా దొరికాయి, దొరుకుతున్నాయండి అరటి పళ్ళు. కాకపోతే మనం కాసుకొని కూర్చోవాలి. ఈవేళ నేను చేసుకునే పూజ అండి. ఇలా చేసుకున్నాను, మీకు నచ్చింది అనుకుంటాను. ఓకేనండి.
ఇదిగోండి, చూసారా? చూడండి, ఇదేంటిది చూడండి, చూసారా? ఇది కందండి, చాలామందికి తెలుసు. పోల్చండి ఎవరైనా సరే, ఇది ఏం కంద ఏంటనేది. చూసారా? దీంతో నేను కర్రీ కాదండి, ఏం తయారు చేస్తాననేది మీకు నేను చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటాయండి ఇలా దీంతో తయారు చేసుకుంటే ఈ కందతోని. ఈ కంద అనేది నేను చెప్తానండి. మీరు ఈలోగా మీరు నాకు ఒక మెసేజ్ పెట్టండి, ఏం కంద ఏంటనేది. ఓకేనండి, బాగుందండి. ఇది ఒక్కటి అర కేజీ అండి, తూగింది, కొన్నాను ఈ ఊర్లో, పల్లెటూరులో కొన్నాను అర కేజీ. ఓకేనండి. హాయ్, హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనండి. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి చూడండి, చక్రాలు అంటే కంద. ఏం కంద అంటే సారి కంద. సారి కంద అనేది చాలామందికి తెలుసు. సారి కందతో నేను బజ్జీ చేస్తున్నాను, కందతో బజ్జీ. కంద బజ్జీ చాలా బాగుంటుంది, చాలామందికి తెలుసు, పల్లెటూరు వాళ్ళకి చాలామందికి తెలియదు. నేనైతే సారి కంద బజ్జీ చేస్తున్నాను చూడండి. కట్ చేసుకుని చక్కగా తొక్క అదే మొత్తం ఇగో క్లీన్ చేస్తాను, తొక్క తీసాను. ఇప్పుడు ఇవి ఇలా కట్ చేసుకున్నాను. నేను ఆల్రెడీగా వాటర్ వేసుకున్నాను, పొయ్యి వెలిగించుకొని వాటర్ వేసుకున్నాను. దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. దానికి సరిపోయే సాల్ట్, చప్పదనం ఉండకూడదు కదా సాల్ట్. పసుపు, పసుపు వేసుకున్నాను. సాల్ట్ పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ముక్కలు మనం యాడ్ చేసుకోవాలి అందులో. ఈ సారి కంద పీసులు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇది ఉడుకుతుంది. ఇది పొయ్యి వెలిగించలేదు, నేను ఆయిల్ వేసుకున్నాను. నేను స్టాండ్ పెట్టుకొని చేస్తున్నానండి, ఏమనుకోకండి. అమ్మాయి వస్తానన్నది, మరి ఎందుకో రాలేదు. ఓకే, మరి పల్లెటూరులో కదా, మరి పల్లెటూరు అవని టౌన్ అవని ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఓకే, ఇది ఇలా ఉడుకుతుంది. ఇది ఉడికేటప్పుడు నేను ఏం చేశానంటే స్టవ్ వెలిగించుకుందాము కొంచెంసేపు. సిమ్లో పెట్టుకున్నాను, సిమ్లో పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని అది ఆయిల్ మరగని. ఇప్పుడు ఇదిగోండి, ఇది శనగపిండి, ఈ శనగపిండిలో కొద్దిగా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. ఓకేనండి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది. ఇది ఇలా ఉడుకుతుంది. ఉడికాక కొంచెం అంటే మెత్తగా అవ్వక కొద్దిగా గట్టిగా ఉండక మధ్య రకంలో ఉడకాలి. ఉడికాక నేను తీసి మీకు చూపిస్తాను. అప్పుడు ఏం చేయాలనేది నేను చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి, ఉడకబెట్టాను చూడండి. ఇదిగోండి, చూసారా, ఇలాగా చక్కెరలాగా ఇలా చేసాము. ఇలాగ ఉడకబెట్టేసాను. ఇప్పుడు నేను ఏం చేస్తాను చూపిస్తానండి మీకు. డోర్ వేసానండి, ఆ వెలుతురు కొట్టేస్తుంది, అందుకే డోర్ వేసాను. ఓకేనండి. ఇదిగోండి, వీటిని శనగపిండి కలిపాను కదా, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. సాల్ట్ వేసుకున్నాను, ఉప్పు కాదు సాల్ట్ కొద్దిగా చూడండి. ఇప్పుడు దీన్ని ఇవన్నీ తక్కువ వేసుకోవడమేనండి. ఇక్కడ ఈ శనగపిండి కొన్నాను, ఎలాగుంటుందో చెప్పలేము ఈ ఊర్లో. ఎక్కువ టప్పింగ్ పెట్టుకోనండి నేను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. ఏ ఒక్కటైనా సరే కొద్ది పలసగా పెట్టుకుంటాను. కొద్దిగా ఏగాలి. వేగిన తర్వాత మామూలుగా చూసారా, ఇలా తిరగేసేసుకోవడమని చూపిస్తాను రండి. ఇదిగోండి, చూసారా, వేగిపోయేవి. సారి కింద బజ్జీలండి, చాలా బాగుంటాయండి, తింటే టేస్ట్గా ఉంటాయి. ఓకేనండి.
ఎలాగ అరిసిల్లాగా ఉన్నాయి చూడండి, అరిసెలు అరిసెల్లాగా ఉన్నాయి బజ్జీలు. సారి కింద అనేది కొన్ని ఊర్లు తెలుస్తాయండి. సారి కింద బజ్జీలు చాలామంది సారి కింద కూర తినరండి. కూర తినకపోయినప్పుడు ఇలాగ మా అమ్మ చేసేవాళ్ళండి, నాకు తెలుసు, నేనేం కొత్తగా నేర్చుకోలేదు. మా అమ్మగారు సారి కింద ఎప్పుడు కూడా ఇలాగ బజ్జీలు చేసి మాకు పెట్టేవాళ్ళండి. సాంబార్తోనైనా పప్పుచారుతోనైనా రసంతోనైనా తినే బాగుంటుంది. ఈ శాఖ నేనైతే టిఫిన్ కింద ఇప్పుడు మార్నింగ్ దీపాలు వెలిగించుకున్నాను దేవుడి మూల. ఇప్పుడు ఆ దీపం వెలిగించేసిన తర్వాత ఇప్పుడు నేను టిఫిన్ కింద అదే స్నాక్స్ కిందగా నేను చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి. వేడిగా ఉన్నాయి, అందుకే ఇలా నిల్చోబెడుతున్నాను, ఏమనుకోకండి. ఓకేనండి, ఓకేనండి. చిన్నవాళ్ళైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నా నమస్కారములు. అందరికీ బాయ్. కొద్దిగా లేట్గా వీడియోలు వస్తాను ఏమనుకోండి, ఇక్కడ కొంచెం ఇంట్లో పని ఎక్కువ అవుతుందండి. చాలా రోజులకి వచ్చాను కదా, పని అంతా చేసుకున్నప్పుడు నాకు నీరసం అయిపోతున్నాను, చేయలేకపోతున్నాను. ఈవేళ మన వీడియో చూసి లైక్ ఇవ్వండి. బజ్జీలు అంటే చాలామందికి తెలియదు కదా, సారి కింద అంటే అబ్బా సారి కింద అంటారు, అనకండి. ఇలా చేసుకొని తినండి, నోట్లో వేస్తే కరిగిపోతాయి. ఓకేనండి, బాయ్ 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 అండి, అందరికీ నమస్తే, బాయ్.